Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రైని కాస్త కొత్తగా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కాకరకాయ చేదుగా ఉండడం వలన పిల్లలు పెద్దలు తినడానికి ఇష్టపడరు. కానీ నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఫ్రైని ట్రై చేసి చూడండి. వద్దన్న వారే ఎంతో ఇష్టంగా తింటారు. మరింకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా మీడియం సైజ్గా ఉన్న కాకరకాయలను తీసుకొని కాకరకాయ కొనలను కట్ చేసి మధ్యగా చాకుతో కట్స్ పెట్టండి. చిన్న కాకరకాయలు అవైలబుల్గా లేకపోతే పెద్ద కాకరకాయలను తీసుకున్న సగం వరకు కట్ చేసి తీసుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న కాకరకాయలు మొత్తానికి కట్స్ పెట్టుకున్న తర్వాత కాకరకాయలను ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టండి. అందులో పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. పల్లీలను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేయండి. మనం చేసేది ఫ్రై గనక ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన కాకరకాయలను వేయండి. కాకరకాయలను వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి పసుపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాకరకాయలు కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తేనే కాకరకాయ చక్కగా ఫ్రై అవుతుంది. చూసారా, ముందు వేసిన దానికంటే కాకరకాయ కాస్త రంగు మారి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన కాకరకాయలను స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కాకరకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, రుచికి తగినంత ఉప్పు, పావు కప్పు వరకు కారం, 8 నుంచి 10 వెల్లుల్లిని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది.
ముందుగానే బౌల్లోకి తీసి పెట్టుకున్న కాకరకాయలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ ప్రిపేర్ చేసుకున్న కారాన్ని కాకరకాయలలో పెట్టండి. ఇదే పద్ధతిలో కాకరకాయలు మొత్తాన్ని ఫిల్ చేసుకోండి. కాకరకాయల మొత్తాన్ని ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మిగిలి ఉన్న కారాన్ని కూడా పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి ముందుగా కాకరకాయలు ఫ్రై చేసిన బౌల్లోనే పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి అదే బౌల్లో మరొక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పును వేయండి. అలాగే 3 తుంపిన ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన 4 వెల్లుల్లిని వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత 3 రెమ్మల కరివేపాకు, ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాకరకాయలను వేసి అలాగే మిగిలి ఉన్న కారాన్ని కూడా వేసి కాకరకాయలు కారం కలిసేలా ఒకసారి బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఇలా రెడీ అయిన కాకరకాయ ఫ్రైని వేడి వేడి రైస్లోకి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాకరకాయ ఫ్రైని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.